Siddipet జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మలుపు తీసుకుంటూ ఎదురెదురుగా రెండు డీసీఎం వ్యాన్లు ఢీకొన్నాయి. ఈ ఘటనలో డీసీఎం వ్యాన్ల ముందు భాగం నుజ్జునుజ్జవగా అక్కడే ఆటో స్టాండ్లో ఆగి ఉన్న షేర్ ఆటో దెబ్బతింది. ఈ ప్రమాదంలో ముగ్గురికి స్వల్ప గాయాలు కాగా వారిని 108లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారిని యూపీకి చెందిన సుఖదేవ్, సోను, పోతారం గ్రామానికి చెందినటువంటి రమేష్గా గుర్తించారు. ఇక నిత్యం వాహనాలతో రద్దీగా ఉండే అంబేద్కర్ చౌరస్తాలో ఉదయం పూట వాహనాల రద్దీ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దెబ్బతిన్న డీసీఎం వ్యాన్లను, ఆటోను రోడ్డు పక్కకు తీయిస్తున్నారు. రెండు వ్యాన్లలో ఒక వ్యాను హైదరాబాద్ నుండి అల్యూమినియం పైపుల లోడుతో హన్మకొండ వైపు వెళ్తుండగా, మరొక వ్యాను పోతారం నుండి హుస్నాబాద్కు ఇనుప సామాన్ లోడుతో వస్తుంది.
ఎంతసేపు అవుతుంది?
ఇప్పుడే ఒక 2 నిమిషాలు.
హలో, జస్ట్ now, ఇప్పుడే రెడీ, పంపించండి. మన అక్కన్నపేట చౌరస్తా. ఎక్కడి నుండి వస్తారు?
किधर से आता है?
అడుగు హిందీలో. ఎక్కడి నుండి వస్తారు?
गाड़ी किधर से आई?
పోతారం టు ఎటు? పోతారం టు?
प्लास्टिक है ना, कोला फार्म का रमेश।
పోతారం నుండి వస్తానా? హన్మకొండ నుండి ఇట్లా.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.